పహల్గాం ఉదంతంతో యావత్ భారతదేశం రగిలిపోతోంది. అమాయక పర్యాటకులను పొట్టనబెట్టుకున్న ఉగ్రవాదుల అంతు చూడాలని ప్రతి ఒక్కరూ ప్రతీకార వాంఛతో రగిలిపోతున్నారు. ఈ సందర్భంలో భారత ప్రభుత్వం కీలక నిర్ణయం తీసుకుంది. భారత్ పాక్ మధ్య ఉద్రిక్తతలు తారాస్థాయికి చేరటంతో కేంద్ర హోంశాఖ సంక్షోభ సమయంలో పౌరులు ప్రాణాలు ఎలా కాపాడుకోవాలో అవగాహన కల్పించాలని నిర్ణయించింది. ఈ క్రమంలో భాగంగా దేశవ్యాప్తంగా ఈరోజు రెండు వందల యాభై తొమ్మిది లొకేషన్లలో మాక్ డ్రిల్స్ జరగనున్నాయి. దాదాపు యాభై సంవత్సరాల తరువాత దేశవ్యాప్తంగా మాక్ డ్రిల్స్ చేపట్టడం గమనార్హం. కార్గిల్ యుద్ధం అప్పుడు జరిగినా అవి సరిహద్దు జమ్మూ కాశ్మీర్, పంజాబ్, రాజస్థాన్ వంటి సరిహద్దు రాష్ట్రాలకే పరిమితమయ్యాయి. ఈసారి మాత్రం దేశవ్యాప్తంగా కీలక ప్రదేశాల్లో వీటిని నిర్వహిస్తున్నారు. పంతొమ్మిది వందల డెబ్బై ఒకటిలో తూర్పు పాకిస్తాన్ అంటే ప్రస్తుత బంగ్లాదేశ్, పశ్చిమ పాకిస్తాన్లో పోరాడాల్సి రావటంతో దేశవ్యాప్తంగా ప్రజలను అప్రమత్తం చేశారు. అంతకుముందు పంతొమ్మిది వందల అరవై రెండు, అరవై ఐదు యుద్ధాల సమయంలో కూడా నిర్వహించారు. పంతొమ్మిది వందల డెబ్బై ఒకటిలో మాక్ డ్రిల్స్ అనుభవాన్ని ఓ సీనియర్ జర్నలిస్ట్ మీడియాతో పంచుకున్నారు. యుద్ధానికి సరిగ్గా రెండు నుంచి నాలుగు రోజుల ముందు ఈ డ్రిల్స్ మొదలుపెట్టారని, తూర్పు పాకిస్తాన్లో లెఫ్టినెంట్ జనరల్ ఏఏకే నియాజీ ఢాకాలో లొంగుబాటు పత్రంపై సంతకం చేసే వరకు వీటిని కొనసాగించారన్నారు. నాడు రాత్రి ఆరు గంటల ముప్పై నిమిషాల కల్లా ప్రతి ఒక్కరూ ఇళ్లకు చేరుకునేవారన్నారు. సైరన్ వినిపించగానే ప్రతి ఒక్కరూ లైట్లు ఆర్పేసి ఇంట్లో సురక్షిత స్థానాల్లో దాక్కునేవారమని పేర్కొన్నారు. ఆ సమయాల్లో పెద్దగా మాట్లాడటం కూడా చేసేవారు కాదు. సైరన్ వినిపించగానే నేలపై పడుకుని చెవులు గట్టిగా మూసుకునేవారమన్నారు. ఇక యుద్ధం వేళ ప్రతీదీ కీలకం కానుంది. పంతొమ్మిది వందల డెబ్బై ఒకటి యుద్ధ సమయంలో తాజ్ మహల్ను కూడా కేమోఫ్లాజ్ వస్త్రంతో కప్పిపెట్టారు. నాడు ఆగ్రాలోని కేరియా ఎయిర్ బేస్ కూడా పాక్ లక్ష్యాల్లో ఒకటి. ఆ దేశ విమానాలు డిసెంబర్ మూడవ తేదీన అక్కడ బాంబులు జారవిడిచాయి. దీనిలో ఎయిర్ బేస్ స్వల్పంగా దెబ్బతింది. యుద్ధంలో ప్రజల నైతిక స్థైర్యం దెబ్బతీయటం కోసం సాంస్కృతిక చిహ్నమైన తాజ్ మహల్పై పాక్ దాడి చేయొచ్చని భావించారు. దీంతో ఆ మర్నాడే దానిని శత్రువు కంటపడకుండా పరిసరాల్లో కలిసిపోయే విధంగా చేసేందుకు ఒక ఆకుపచ్చటి జూటు వస్త్రంతో కప్పిపెట్టారట. ఇక దాని సమీపంలోని లైట్లు మొత్తాన్ని కూడా ఆర్పేశారు. ఇలాంటి జాగ్రత్తలే ఎర్రకోట, కుతుబ్ మినార్, జైసల్మేర్ కోట వద్ద కూడా తీసుకున్నారు. రెండవ ప్రపంచ యుద్ధ సమయంలో కూడా బ్రిటిష్ వారు జర్మనీ, జపాన్ విమానాలను తప్పుదోవ పట్టించేందుకు వెదురు పరంజాను ఏర్పాటు చేశారు. అయితే ఈ రోజే మాక్ డ్రిల్ ఎందుకనే విషయానికొస్తే, ఇప్పటికే ఈ మాక్ డ్రిల్స్ లో పాల్గొనాలని ఆయా జిల్లా అధికార యంత్రాంగాలు, సివిల్ డిఫెన్స్ వార్డెన్లు, వాలంటీర్లు, హోంగార్డ్స్, ఎన్సీసీ కోర్ను, ఎన్ఎస్ఎస్, నెహ్రూ యువ కేంద్ర సంఘటన్, కాలేజీలు, స్కూల్ విద్యార్థులకు కేంద్రం పిలుపునిచ్చింది. శత్రు యుద్ధ విమానాలు, క్షిపణులు, డ్రోన్లు దూసుకొస్తున్న వేళ ప్రజల సన్నద్ధత కోసం వీటిని నిర్వహిస్తున్నారు. ఇందులో సైరన్ అత్యంత కీలకమైంది. ముఖ్యంగా ఈ మాక్ డ్రిల్ ఉద్దేశం గగనతల దాడుల హెచ్చరిక వ్యవస్థల సామర్థ్యాన్ని అంచనా వేసేందుకు, వాయుసేనతో హాట్ లైన్, రేడియో కమ్యూనికేషన్ను వినియోగంలోనికి తెచ్చేందుకు, కంట్రోల్ రూమ్లు, షాడో కంట్రోల్ రూమ్ల పనితీరును పరీక్షించేందుకు, పౌరులు, విద్యార్థులకు శిక్షణ ఇవ్వటానికి, సంక్షోభ సమయంలో పౌరులు ఆత్మరక్షణ చేసుకోవటం కోసం వీటిని నిర్వహిస్తారు. అలాగే బ్లాకౌట్ సమయంలో తీసుకోవాల్సిన చర్యలను నేర్పించటం, వాటి ప్రభావాన్ని అంచనా వేయటం కోసం సివిల్ డిఫెన్స్ సర్వీసులను యాక్టివేట్ చేయటం, వాటి స్పందనను పరీక్షించటం, వీటిల్లో వార్డెన్ సర్వీసులు, అగ్నిమాపక సహాయ తరలింపు ఆపరేషన్లు వంటివి ఉంటాయి. ప్రజలను సురక్షిత ప్రదేశాలకు తరలించే ప్లాన్ల పనితీరును అంచనా వేసుకోవటానికి నిర్వహిస్తారు. అందుకోసం ఈ వ్యవస్థలు మొత్తాన్ని యాక్టివేట్ చేస్తారు. ఈ మాక్ డ్రిల్స్లో కీలక పరిశ్రమలు, ప్రభుత్వ భవనాలు, సైనిక అవుట్పోస్టులను, విద్యుత్ స్టేషన్స్, కమ్యూనికేషన్ హబ్స్ కేమోఫ్లాజ్ చేయటాన్ని కూడా సాధన చేయనున్నారు. ఉపగ్రహాలు, ఇతర గగనతల నిఘా నుంచి తప్పించడానికి ఇలా చేయనున్నారు. ఇలాంటి మాక్ డ్రిల్స్ ను ఇటీవల కాలంలో కొన్ని దేశాలు నిర్వహించాయి. రెండు వేల ఇరవై ఐదు మార్చిలో తైవాన్లో నిర్వహించారు. ఇక జపాన్లో రెండు వేల ఇరవై మూడు నవంబర్లో జరిగాయి. ఫిన్లాండ్లో కూడా రష్యా ఆక్రమణ భయంతో మాక్ డ్రిల్స్ నిర్వహించారు. ఏది ఏమైనా ఈ మాక్ డ్రిల్ కోసం భారత ప్రభుత్వం పటిష్టమైన ఏర్పాట్లు చేస్తుండగా యావత్ దేశం మొత్తం ఏం జరగబోతోందా అని ఎదురుచూస్తోంది. చూద్దాం ఏం జరుగుతుందో. పాక్పై భారత్ ప్రతీకారానికి సిద్ధమైంది. పహల్గాం ఉగ్రదాడితో భారత్ పాక్ల మధ్య తీవ్ర ఉద్రిక్త పరిస్థితులు చోటు చేసుకుంటున్న వేళ కీలక పరిణామం చోటు చేసుకుంది. ఉగ్రదాడికి భారత్ ప్రతీకార చర్యలు చేపట్టింది. మంగళవారం అర్ధరాత్రి ఒంటి గంట నలభై నాలుగు నిమిషాలకు operation sindoor పేరుతో పాకిస్తాన్లోని ఉగ్ర స్థావరాలపై భారత సైన్యం మెరుపు దాడులు చేసింది. భారత ఆర్మీ, ఎయిర్ ఫోర్స్, నేవీ బలగాలు సంయుక్తంగా ఈ దాడి చేపట్టాయి. మిస్సైళ్లతో లక్ష్యాలపై విరుచుకుపడ్డాయి. పాక్ ఆక్రమిత కాశ్మీర్తో పాటు పాకిస్తాన్లోని ఉగ్ర మౌలిక సదుపాయాలను ధ్వంసం చేశాయి. భారత్పై సీమాంతర ఉగ్రదాడులకు కుట్ర పన్నినట్లు భావిస్తున్న మొత్తం తొమ్మిది స్థావరాలపై ఆర్మీ దాడులు చేపట్టింది. పూర్తి ఖచ్చితత్వంతో దాడులు చేసినట్లు పేర్కొంది. ఉద్రిక్త పరిస్థితులకు తావు లేకుండా పాక్ సైనిక సదుపాయాలపై ఎక్కడా దాడులు చేపట్టలేదని భారత ప్రభుత్వం పేర్కొంది. దేశవ్యాప్తంగా బుధవారం కేంద్ర ప్రభుత్వం మాక్ డ్రిల్స్ నిర్వహించనున్న వేళ ఈ దాడులు చేయటంతో సర్వత్రా ఉత్కంఠ నెలకొంది. Operation Sindoor పై పలువురు కేంద్ర మంత్రులు, ప్రముఖులు సోషల్ మీడియా వేదికగా స్పందిస్తున్నారు. Operation Sindoor అనంతరం భారత్ మాతాకి జై పేరుతో పలువురు కేంద్ర మంత్రులు, ప్రముఖులు సోషల్ మీడియాలో పోస్టులు చేస్తున్నారు. పహల్గాం దాడికి బాధ్యులను జవాబుదారీగా ఉంచేందుకు కట్టుబడి ఉన్నామని భారత్ వెల్లడించింది. దాడులకు సంబంధించి పూర్తి వివరాలు త్వరలో వెల్లడిస్తామని రక్షణ శాఖ ప్రకటించింది. భారత ప్రభుత్వం ప్రకటన అనంతరం ఇండియన్ ఆర్మీ స్పందించింది. న్యాయం జరిగింది అని ఎక్స్ పోస్టులో చేసింది. మెరుపు దాడులకు సంబంధించిన వీడియోలు సోషల్ మీడియాలో వైరల్ అవుతున్నాయి. అయితే దాడులు చేపట్టిన ప్రాంతాలకు సంబంధించిన వివరాలను భారత సైన్యం ఇంకా వెల్లడించలేదు. మరోవైపు భారత్లోని శ్రీనగర్, జమ్మూ, అమృత్సర్, ధర్మశాల, లేహ్ విమానాశ్రయాలను భారత్ మూసివేసినట్లు సమాచారం. మరోవైపు సరిహద్దులోని పూంచ్, రాజౌరి సెక్టార్లలో పాక్ సైన్యం కాల్పులు ప్రారంభించింది. దీంతో భారత్ సైతం గట్టిగా తిప్పికొడుతోంది. ఎల్ఓసి వెంట ఇరు దేశాల సైనికుల కాల్పులతో ఉద్రిక్త వాతావరణం నెలకొంది. దాడులు జరిగిన ప్రాంతాల్లో మురిడ్కే టెర్రరిస్ట్ గ్రూప్ లష్కరే తోయిబాకు హెడ్ క్వార్టర్స్ గా ఉంది. ఇక పంజాబ్ ప్రావిన్స్లోని బహవల్పూర్లో మసూద్ అజార్ నేతృత్వంలో జైషే ఏ మహమ్మద్ స్థావరం ఉంది. అయితే భారత దాడులతో పాక్ అప్రమత్తమైంది. లాహోర్, సియాల్కోట్ ఎయిర్పోర్ట్లను నలభై ఎనిమిది గంటల పాటు మూసివేసింది. భారత్ ప్రతీకార దాడులు చేపట్టిన అనంతరం భారత భద్రతా సలహాదారు అజిత్ డోభాల్ అమెరికా భద్రతా సలహాదారు మార్కో రూబియోతో మాట్లాడారు. దాడుల సమాచారాన్ని ఆయనకు వివరించారు. దాడుల అనంతరం భారత ఎయిర్ డిఫెన్స్ వ్యవస్థలు అప్రమత్తమయ్యాయి. పాక్ నుంచి ఎలాంటి ప్రతిస్పందన ఎదురైనా నిలువరించేందుకు సరిహద్దుల వెంట ఎయిర్ డిఫెన్స్ వ్యవస్థలు మోహరించాయి. బుధవారం ఉదయం పది గంటల ముప్పై నిమిషాలకు పాక్ ప్రధాని షరీఫ్ జాతీయ భద్రతా కమిటీతో సమావేశమవుతారు. మరోవైపు పాక్ ఉగ్ర స్థావరాలపై భారత్ చేపట్టిన దాడులపై అమెరికా అధ్యక్షుడు ట్రంప్ స్పందించారు. ఇండియా పాక్ పరిస్థితి దారుణంగా ఉందన్నారు. ఉద్రిక్తతలు తగ్గించుకోవాలని ఇరు దేశాలకు సూచించారు. ఇది హేయమైన విషయం. వారు దశాబ్దాలుగా ఘర్షణ పడుతున్నారు. దీనికి వీలైనంత తొందరగా ముగింపు పలకాలి. రెండు శక్తివంతమైన దేశాలు రోడ్డుపైకి వచ్చి కొట్టుకోవాలని ఎవరూ కోరుకోరు. భారత్ పాక్కు ఎంతో చరిత్ర ఉంది. వీటి మధ్య ఎన్నో ఉద్రిక్తతలు ఉన్నాయి. అయితే ప్రపంచానికి శాంతి కావాలి, ఘర్షణలు వద్దు అని అన్నారు. ఏదేమైనా భారత్ పాక్ మధ్య యుద్ధం ప్రారంభమైన సందర్భంగా యావత్ దేశం ఏం జరగబోతోందా అని
భారత్ మాతాకి జై.
పాకిస్తాన్ భారత్ల మధ్య జరుగుతున్నటువంటి వివాదాన్ని ప్రపంచ దేశాలన్నీ వీక్షిస్తున్నాయి. ఈ సమయంలో భారత్ తీసుకున్న నిర్ణయం ఈరోజు operation sindoor పేరుతో ఉగ్రమూకలపై దాడి విజయం సాధించింది. భారత్ ఏంటేంటో పాకిస్తాన్కి చిన్న రుచి చూపించింది. ఇందుకు ఒక భారతీయుడిగా గర్విస్తున్నాము. ఈ సమయంలో పాకిస్తాన్పై యుద్ధం చేయడానికి భారత సైనికులు నిర్ణయం తీసుకోవడానికి నరేంద్ర మోడీ గారు ఉన్నారు. కానీ మనం ఏం చేయాలంటే భారతీయులందరూ కూడా ఐకమత్యంగా ఉన్నారు అని తెలియజేయాలి. కులాలకు, మతాలకు లింగ భేదం లేకుండా ప్రతి ఒక్కరు కూడా జై హింద్, జై భారత్ అనే నినాదాన్ని మనం పాటించాలి. అదేవిధంగా మతం మతాన్ని పక్కన పెట్టి ప్రార్థనా మందిరాల్లో ప్రతి ప్రార్థనా మందిరాల్లో కూడా భారత్ మాతాకి జై, జై హింద్, జై జై భారత్ అనే నినాదాన్ని మనం చేయాల్సిన అవసరం ఎంతగానో ఉంది. ప్రపంచ దేశాలన్నీ మన వైపు చూస్తున్నాయి. కాబట్టి మనం ఎలా ఉంటున్నాం అనేది మనం ఆత్మ పరిశీలన చేసుకోవాలి. మన దేశంలో ఉండి మన పాకిస్తాన్కి జై అంటూ పాకిస్తాన్ వాళ్ళకి ఆశ్రయం కల్పిస్తున్న వారందరినీ కూడా మన చుట్టుపక్కల ఉన్న వాళ్ళని మనము ప్రభుత్వానికి పట్టించాల్సిన అవసరం ఎంతగానో ఉంది. భారతీయులందరూ ఏకంగా ఉండి ఇలాంటి పోరాటాన్ని విజయవంతంగా చేయాలని చెప్పేసి కోరుకుంటున్నాం. జై హింద్, జై భారత్. భారత్ మాతాకి జై. జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్.
జై హింద్, జై భారత్. పాకిస్తాన్ ఉగ్రవాదులను పెంచి పోషించడం ద్వారా మన భారతీయులు ఎంతో మంది ప్రాణాలను కోల్పోయారు. మన భారతీయ స్త్రీలు ఎంతో మంది వారి పసుపు కుంకుమలు త్యాగం చేశారు. ఈ operation sindoor ద్వారా మోడీ గారు తీసుకునే నిర్ణయం ద్వారా వారి ఆత్మకి శాంతి కలగాలని కోరుకుంటున్నాను. అలాగే మన భారత్ అంటే ఏదో ప్రపంచ దేశాలన్నిటికీ తెలిసేలా చేసినందుకు మోడీ గారికి ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. జై హింద్, జై భారత్, జై శ్రీరామ్.
జై భారత్. పహల్గాం ఉగ్రవాద చర్య యావత్ దేశము ఖండించింది. ఈ విషయమై ప్రధానమంత్రితో సహా రక్షణ మంత్రి ఉగ్రవాదపై తీవ్రాతి తీవ్రమైన చర్యలు ఉంటాయని గతంలో ప్రకటించడం జరిగింది. భారత్ ఏ మాత్రము దొంగచాటు దెబ్బ తీయకుండా ఏది చెప్తే అదే చేస్తుంది. ఈ విషయమై గత రాత్రి తీవ్రవాద తొమ్మిది శిబిరాలపై దాడి చేయడం జరిగింది. దాదాపు ఒక వంద మంది ఉగ్రవాదులు మరణించినట్టు వార్తలు వస్తున్నాయి. ఇవే కాక ఇంకా కూడా ఆ ఉగ్రవాద మూలాలను మొత్తం పెకిలించి ఈ భారతదేశానికి ఉగ్రవాద ముప్పు లేకుండా చేస్తారు మోడీ గారని ప్రజలు భావిస్తున్నారు. దీనికి యావత్ భారతదేశము హర్షిస్తుంది. పాకిస్తాన్ ఇప్పటికైనా ఉగ్రవాద కార్యక్రమం ఆపి ఆపి శాంతియుత వాతావరణం నెలకొల్పాలని ప్రజలు భావిస్తున్నారు. ప్రజలందరూ సుఖ సంతోషాలతో ఉండాలి. ప్రజలు ప్రజలు అందరూ కూడా ఈ విషయము హర్షిస్తున్నారు. దేశం యావత్తు ఖండించింది. ఈ విషయమై ప్రధానమంత్రులు సహా రక్షణ మంత్రి ఉగ్రవాద చర్యలపై తీవ్రాతి తీవ్రంగా చర్యలుంటాయని వాళ్ళు చెప్తూనే ఉన్నారు. దాని తగ్గట్టే గత రాత్రి ఉగ్రవాద స్థావరాలు తొమ్మిది స్థావరాలపై దాడి చేయడం జరిగింది. ఈ యొక్క ఈ యొక్క దాడికి యావత్ భారతదేశం గర్విస్తుంది. ఇంకా ఉగ్రవాద స్థావరాలు ఉంటే వాటిని పెకిలివే పెకిలివేయవలసిందిగా యావత్ భారత ప్రజలు భారత ప్రజలు కోరుకుంటున్నారు. జై భారత్.
మనోళ్ళని టూరిస్టులను ఇరవై మందిని వేసిన తీవ్ర ఉగ్రవాదులను మన మోడీ వంద మంది చేసినట్టు తెలుస్తుంది. వంద మందిని కాదు, ఒక్క నోటుగా ఉండకుండా చేయాలి. జై భారత్.
పహల్గాం దాడిలో మా టూరిస్టులను ఇరవై ఎనిమిది మందిని మట్టుబెట్టిన టెర్రరిస్టులని ఈరోజు రాత్రి మన రక్షణ శాఖ వాళ్ళ ఉగ్రవాద స్థావరాలపై దాడి చేసి వంద మందిని మట్టుబెట్టినట్టే మనకు అందుతున్న సమాచారము. ఇంతేకాకుండా ఉగ్రవాదము టెర్రరిస్ట్ అని లేకుండా మొత్తం పూర్తి కూకటి వెళ్తూ పీకివేయాలని మోడీని కానీ భారత సర్కార్ కానీ కోరుతున్నాను. జై హింద్, జై జవాన్, జై కిసాన్.
నిజంగా ప్రస్తుతం ఉన్నటువంటి సమాజం దేనికి ప్రయారిటీ ఇస్తుంది?
ఆర్థిక సంబంధాల చుట్టూ మాత్రమే తిరుగుతోంది.
మళ్ళీ మళ్ళీ ఎన్నికలు అనగానే చాలా విరక్తి కలుగుతున్నది.
మంచి అనిపిస్తుంది కదా, లేడీస్ కూడా ఛాలెంజింగ్ జాబ్స్ చేసినప్పుడు చాలా బాగుంటది.
ట్రాఫిక్ అసిస్టెంట్స్ గా నియమించిన ట్రాన్స్జెండర్స్ అందరితో సాల్యూట్ చేయించుకుంటున్నారు.
ఫుడ్ డెలివరీ ఇవ్వటానికి వెళ్ళినటువంటి డెలివరీ బాయ్ అనిల్ పై
కళ్ళ ముందు పిల్లని కొట్టి.